హలో గాయ్స్, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Priya Madan. Welcome to Noise of Vinni. Videos తీసి చాలా రోజులైందబ్బా. అసలు వీడియోస్ తీసి కాదు, వీడియోస్ పోస్ట్ చేసి అనమాట. వీడియోస్ అయితే నేను చాలా రోజుల నుంచి తీసి పెట్టినాను, కానీ ఎన్ని వీడియోస్ తీసినానంటే లిటరలీ ఫోన్ మెమరీ మొత్తం అంతా ఫుల్ అయిపోయింది అనమాట. మెమరీ ఫుల్ అయిపోయేసేసి ఫైనల్గా వార్నింగ్ మీద వార్నింగ్లు, పిచ్చ బూతులు తిడుతుంది నన్ను ఫోను. ఆపవే తల్లి, వీడియోస్ తీస్తావు కానీ పోస్ట్ చేయవేంది అని నన్నే అడుగుతున్నాయన్నమాట. ఫైనల్గా వీలు చేసుకొని వీడియో ఎడిట్ చేస్తాను, పోస్ట్ చేస్తాను అని మీరు అందరూ ఫైనల్గా లాస్ట్ వరకు చూడండి. చూస్తే లైక్ చేయండి, ఇంకా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Let's get into the video. So ఇవాళ ఏంటంటే మేము మునేశ్వర స్వామికి బోనం పడుతున్నాం అనమాట. అంటే ఒక మొక్కుబడి ఉంది, మొక్కుబడి తీరుస్తున్నాము. సో చూసినారా, ఈ విధంగా ఇంట్లోనే మొత్తం అంతా గంప, అంటే మన ఆంధ్ర సైడ్ అయితే గంపలు ఉంటాయి. గంప కాకుండా మా అత్తగారిని అడిగితే ఏంటంటే, గంప కాదమ్మా ఇదే గిన్నెలోనే పట్టుకోబోతాము, మాకు గంప అంటూ ఏం లేదు అని అనింది. సో గంపలో ఈ విధంగా గంపకు బొట్లు పెట్టేసేసేసి పొంగల్కి కావాల్సిన సామాగ్రి మొత్తం అంతా ఎత్తుకొని పోయి మునేశ్వర స్వామి దేవస్థానం దగ్గరికి పోయి వం ఆడే పొంగల్ వండి దేవుడికి పెట్టాలన్నమాట నైవేద్యంగా. సో ఇది ఆ గంప చూస్తుంటే నాకేమైనా గుర్తొచ్చిందంటే ఫ్రెండ్స్, మన ఊర్లో కుర్తి పెట్టే కుర్తి గిన్నెలు ఉంటాయి కదా, అట్లుంది కదా అది. సో ఫైనల్గా మనం దానికి యూస్ చేస్తాం, వీళ్ళు ఇట్లా యూస్ చేస్తారనమాట. సో మేము బోనం పట్టడము అంతా కూడా మా సొంత, అంటే మేము ఉండేది వేరే చోట అన్నా కూడా మా పెద్దింటి నుంచినే మొత్తం అన్ని ఇట్లాంటి పూజలు కానీ ఫెస్టివల్స్ కానీ అక్కడి నుంచి వెళ్తాము, అక్కడనే అన్నీ సెలబ్రేట్ చేస్తామండి. సో ఫైనల్గా ఇదనమాట. ఇక్కడ చూడండి మా ఫ్యామిలీ మొత్తం ఈడే ఉన్నారు. వీళ్ళంతా మా మరుదులు, ఇంకా ఇంకా మా బావగారు, మా అత్త, మా మామ, మా ఫ్యామిలీ అనమాట. ఇది అంతా జీన్స్ ప్యాంట్ షర్ట్సే, అస్సలు కలర్ఫుల్గానే లేదు అసలు. మేము వచ్చిన తర్వాత కలర్ఫుల్గా అయిపోయింది అనుకోండి. ఇక్కడ దేవుడు మునేశ్వర స్వామి, మా ఇంటి దేవుడు ఫ్రెండ్స్. అందరూ ముక్కోండి, ముక్కునేసారా, చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అబ్బా. పూజ బాగా జరిగింది.
ఓం శ్రీ మునేశ్వరాయ నమః.
ಹಾಕಿ ಹಾಕಿ ಊದಿನ ಕಡೆ ತೋರಿಸಿ, ಅದು ಊದಿನ ಕಡೆ ತೋರಿಸಿ, ಅದೇ ಎತ್ಕೊಳ್ಳಿ. ಹಾಂ, ನೀರು ಹಾಕಿ. ಹಾಕಿ, ತಲೆಗೆ ಹಾಕಿ.
అప్పుడే పడుతుంది
సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే మునేశ్వర స్వామికి ఒక మేలు ఒక ఫీమేల్ కోడి అనమాట. రెండు కోళ్ళు కోయాలన్నమాట. ఆ రెండు కోళ్ళకి కూడా నెత్తి నీళ్ళు వేయాలంట. నీళ్ళు వేసేసేసి ఆ నీళ్ళు అల్లాడి తల అల్లాడిచ్చిన తర్వాత మాత్రమే మనము కోరిక కోరుకొని కోడి కట్ చేయాలంట. సో అలాగే చేయకూడదు అని అంటారు కొన్ని కొన్నిసార్లు. నిజమండి, యాక్చువల్గా నేను అనుకున్నాను ఏ కోడికైనా నెత్తి నీళ్ళు వస్తే అల్లాడిస్తుంది కదా అని. కానీ ఇంకొకరిది చూసినాను అనమాట, వాళ్ళది నా దగ్గర అప్పుడు ఫోన్ లేదు క్యాప్చర్ చేయడానికి. ఎన్ని నీళ్ళు పోసినా తల అల్లాడిచ్చలేదు. పాపం వాళ్ళు మళ్ళీ పూజ చేసి వేడుకొని హారతి ఇచ్చి మళ్ళీ చేసినారనమాట. కొన్ని కొన్ని నమ్మాలబ్బా. సో ఇది ఫైనల్గా మేము స్టార్ట్ అవుతున్నాం మళ్ళీ ఇంటికి పూజ అయిపోయి.
అంకల్
సో ఇదండి పూజ అయితే చాలా బాగా జరిగింది. సో దేవుడికి అనుకున్నట్టుగానే మొక్కు చెల్లిచ్చేసేసిన. ఫైనల్గా ఇంటికి వచ్చేసినాము. యాక్చువల్గా మేము మార్నింగ్ పోయి పూజ అంతా చేసేసి రావడానికే మాకు లిటరల్లీ ఒక త్రీ ఓ క్లాక్ అట్లా అయిపోయిందనమాట. ఇప్పుడు ఇంకా కుకింగ్ టైం. సో ఇంటికి వచ్చేసేసేసి మొత్తం అంతా కూడా నాటుకోడి, రెండు నాటుకోళ్ళు కోసినాం కదా. సో నాటుకోడి ఫ్రై అనుకున్నాము, నాటుకోడి ఫ్రై, చికెన్ కబాబు, మళ్ళీ చికెన్ దమ్ బిర్యానీ. ఇది మా మెనూ అనమాట ఈరోజు. యాక్చువల్గా ఏంటంటే ఎప్పుడు కూడా బిర్యానీ మామూలు మామూలు బిర్యానీ చేస్తాము. ఎప్పుడు చికెన్ దమ్ బిర్యానీ హైదరాబాదీ స్టైల్ చేయలేదు. ఈసారి అది చేద్దామని చెప్పి డిసైడ్ అయినాము. కానీ మా దగ్గర చాలా తక్కువ టైం ఉంది, ఆల్రెడీ త్రీ థర్టీ అట్లా అయిపోతుంది. కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ కుక్ చేయాలా. ఆల్రెడీ పాపం అందరికీ టైం అయిపోయింది, బాగా ఆకలితో ఉన్నారు. సో వీలైనంత తొందరగా కుక్ చేయాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాం అనమాట. ఇదనమాట నాటుకోడి ఫ్రై ఉంది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. నేను మీకు మళ్ళీ రెసిపీ ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి. చూస్తారు కదా, చూస్తే మళ్ళీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, ఓకేనా? సో ఇదనమాట ఫైనల్గా మన నాటుకోడి చికెన్ రెడీ. చూసాక భలే ఉంది కదా, నోరు ఊరిపోతుందా. మీకు రెసిపీ పెడతాను చూడండి, చూసి చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఓకే, ఇక్కడ చూడండి బిర్యానీ చంపేస్తున్నాం మేము అసలు. ఏమో అనుకున్నాం కానీ బిర్యానీ చాలా బాగా వచ్చింది. సో మంచిగా మంచి బిర్యానీ, నాటుకోడి చికెన్ కబాబ్తో మంచిగా ఎంజాయ్ చేసినాం. కానీ ఎక్కువ తినలేకపోయినాం, ఎందుకంటే ఆల్రెడీ లిటరలీ సాయంత్రం ఒక ఆరు గంటలకు ఏమైంది, మూడు గంటలకు స్టార్ట్ చేస్తే మూడున్నర నాలుగు గంటలకు స్టార్ట్ చేసినాంలేండి. సో ఇది అయి అయ్యేసరికి ఇంకా తినలేకపోయినాం ఎక్కువగా. ఫైనల్గా గోల్డ్ షాప్కి వచ్చాం ఫ్రెండ్స్. గోల్డ్ షాప్ ఎందుకంటే పాపకి ఇయర్ రింగ్స్ పెట్టినాం, కానీ కొంచెము ఎక్కువ హ్యాంగింగ్స్ లాగా ఉండడం వల్ల కొంచెం చెవులు జారిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే చిన్నపిల్లలు నేత చెవులు కదా, అందువల్ల కొంచెం ఒక చిన్న స్టడ్ లాగా ఉండేది చూద్దామని చెప్పేసేసి ఇంకా గోల్డ్ షాప్కి వచ్చినాము. చూసేసేసి ఇంకా ఒక చిన్న స్టడ్ లాగా పెట్టించుకొని వెళ్ళిపోయాను అనమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఓకేనా? Thanks for watching. Bye bye. Bye చెప్పండి. ఓకే, మర్చిపోద్దు.